ఓం. అందరికీ నమస్తే. ఈరోజు చూడండి, మన మూడవ ప్రమాణమైనటువంటిది ఉపమాన ప్రమాణం గురించి తెలుసుకుందాం సత్యార్థ ప్రకాశంలో. అంటే మనకు జ్ఞానము ఎన్ని రకాలుగా కలుగుతుంది అనే దానికి ప్రమాణము మహర్షి దయానంద సరస్వతి చెప్తున్నాడు. మొట్టమొదటిది ప్రత్యక్షము, రెండవది అనుమానంగా, మూడవది ఉపమానంగా మనకు జ్ఞానం కలుగుతుంది. చూడండి, ప్రసిద్ధమగు సాధర్మ్య అలాగే ప్రత్యక్షం వలన సిద్ధపరపదగిన సాధ్యము యొక్క జ్ఞానమును సిద్ధము చేయు సాధనము ఉపమానము అని చెప్పబడును. ఇది న్యాయదర్శనంలో ఉన్నటువంటి సూత్రం. దాని గురించి వివరణ చూస్తున్నారు చూడండి. దేనితో ఉపమింపబడునో అది ఉపమానమని చెప్పబడును. అనగా ఒకడు తన భృత్యునితో అంటే సేవకునితో నీవు విష్ణుమిత్రుని పిలుచుకొని రమ్ము అని అడగగా, అనగా అతడు నేను అతనిని చూడలేదు అనగా ఆ యజమానుడు ఏం చెప్తాడు? ఈ దేవదత్తుడు ఉన్నట్లే విష్ణుమిత్రుడు ఉండును, లేక ఈ గోవు ఉన్నట్లే గవయవము ఉండును అని చెప్పగా అతడు అక్కడకు వెళ్ళి దేవదత్తుని వంటి వ్యక్తిని చూచి ఇతడే విష్ణుమిత్రుడని నిశ్చయించి అతనిని తీసుకొని వచ్చును. అంటే ఇప్పుడు ఒక యజమాని తన సేవకునికి నువ్వు పలాని విష్ణుమిత్రుని పిలుచుకొని రా అంటే, నేను చూడలే స్వామి అతను ఎట్లుంటాడో అంటే, దో పలాని దేవదత్తుడు ఎట్లుంటాడో విష్ణుమిత్రుడు అట్లుంటాడు అని చెప్తే, అప్పుడు ఆ యజమాని పోయి అట్లా వెతుకులాడి దేవదత్తుడు ఎట్లుంటాడో చూసి ఆ సేమ్ పోలికలు ఉన్నాయి, ఇతను ఖచ్చితంగా విష్ణుమిత్రుడే ఉంటాడని చెప్పి అతన్ని పిలుచుకొని వస్తాడు. అట్లాగే రెండవ ఉపమానం ఏంటంటే, ఇప్పుడు ఒక గోవు గోవును చూపించి ఇట్లాంటిదే గవవయము ఉంటుంది, అది తీసుకొని రా అంటే గోవుకు గవయముకు సేమ్ ఒకే ధర్మ లక్షణాలు కనపడతాయి, కానీ అది వేరు ఇది వేరు, లక్షణాలు మాత్రం అట్లే ఉంటాయి కాబట్టి అది తీసుకొని రా అంటే అది సాధర్మ్యము అని చెప్పబడతా ఉంది. చూడండి ఇక్కడ, లేక అరణ్యమునకు వెళ్ళి ఆవునకు తుల్యమైనటువంటి పశువును చూచి ఇదియే గవయవమని నిశ్చయించును. అతను ముందే గోవు వంటిదే అని చెప్పినాడు కాబట్టి అరణ్యంలో పోతే ఈ గోవు లక్షణాలు ఎట్లుంటాయో అట్లా చూసి ఒక పశువును ఇది గవమయమే ఉంటుంది, ఖచ్చితంగా ఆవులాగే ఉంది అని నిశ్చయించుకొనును. ఇక్కడ ప్రసిద్ధం అనేది గోవు, సాధింపదగినది గవయవము. గోవునకు గవయమునకు గల సమానత గవయవము జ్ఞానమును కలిగించుటకు సాధనమగును. గోవు ఉపమానం, గవయవము ఉపమేయము. మరి ఈ దృశ్యము గవయవమును పదమునకు గవయవమునకు గల సంబంధమును తెలుపును. గోవు గవయవము ఈ యొక్క వంటిదని ఈ రెండు జంతువులలో గల సాదృశ్యము తెలియనంత వరకు గవయవము ఎదుట ఉన్నను ఏదో జంతువు తన ఎదుట ఉన్నదని తెలియనే కానీ అది గవయవమని తెలియదు. చూడండి, ఇక్కడ ఫస్ట్ మనకు ఇది గోవులాగా ఉంటుంది అనే జ్ఞానం మనము ఎవరైనా మనకు చెప్పకపోతే ఆ గవయవాన్ని చూసి ఇది గో గవయవము అని మనం గుర్తించలేం. ఏదో జంతువు అనుకుంటాం అంతే. అది గోవులాగా ఉంటుంది, సేమ్ అలా దాని లక్షణాలు ఉంటాయి, ఇలా మూపురం ఉంటుంది ఇలా అని మనం చెప్తే ఆహా అడవిలో పోయినప్పుడు ఇది గవయవము అని మనం గుర్తించగలుగుతాం. లేకపోతే ఇది ఏదో ఒక రకమైనటువంటి పశువు అని మనం తెలు అంతే మాత్రమే మనకు తెలుస్తుంది. కాబట్టి ఇది ఒక ఉపమానంగా చెప్పబడతా ఉంది. అంటే ఇది ఇలా ఉంటుంది అని మనకు ఉపమేయం చూపించడం అన్నమాట. కావున ఇక్కడ ఏదో జంతువును తన ఎదుట ఉన్నదని తెలియనే కానీ ఇది గవయవమని తెలియదు. అనగా ఇది గవయవము పదవాచ్యమని తెలియదు. గవయవ పదమునకు గవయమునకు గల సంబంధము తెలియదు. అది ఇప్పుడు సాదృశ్య జ్ఞానం వలన తెలిసినది. అంటే ఇక్కడ ఉపమాన ప్రమాణం అంటే ఏంది? సాదృశ్యమైనటువంటి జ్ఞానము. అంటే ఇతను ఇతలాగా ఉంటాడు, ఈ ఆవు ఇది ఇలా ఉంటుంది అని చూపించడం అన్నమాట. ఆ సాదృశ్యం అనేది ఎక్కడైతే ఉంటుందో దాన్ని ఉపమాన జ్ఞానము అంటారు, ఉపమాన ప్రమాణము. కావున సాదృశ్య జ్ఞానము తెలిసిన సంజ్ఞ సంజ్ఞ సంబంధ జ్ఞానమే ఉపమితి, ఉపమాన జ్ఞానము. అంటే దానికి దీనికి గల మధ్య సంబంధమైనటువంటిది ఏదైతే ఉందో ఆ జ్ఞానమే ఉపమాన జ్ఞానము. ఓం.